హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అమ్మమ్మ కాలం నాటి చింతాకు పొడి అండి. టుడే నాకు లంచ్లోకి ఎంతో అపురూపంగా తినాలనిపిస్తుంది నాకు. పాతకాలం నాటి వంటలు హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లో ఓన్లీ ఎండుమిరపకాయలు, ఈ తొడియాలు వలసిన మిరపకాయలు ఎందుకు తెచ్చారా అనుకున్నాను, కానీ మంచిదేనండి. వలిచే తొడియాలు వలిచే పని లేకుండా టకటకా చేసేసుకోవచ్చు అనమాట. ఏం చేసుకోవాలన్నా కూడా టైం లేనప్పుడు కొంచెం ఆయిల్ వేసి మనం ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. దీంట్లో చింతాకు పొడి చేస్తున్నాను కదా, ధనియాలు కానీ మెంతులు కానీ ఎలాంటి పచ్చనపప్పు మినప్పప్పు ఏం వేయనండి. ఎందుకంటే మనకు ఓన్లీ చింతాకు టేస్ట్ తెలియాలి, ఆ చింతాకు రుచి అనేది మనకు తెలియాలి కదా. అందుకని డిఫరెంట్ డిఫరెంట్ మనము చేసుకుంటూ ఉండాలి. చింతాకు చూసారా, ఓ పెద్ద కవరు అదిగోండి. మా ఊరు వాళ్ళకి ఈ చింతాకు కవర్ చూస్తేనే అర్థమవుతుంది నా మీద ఎంత ప్రేమ అంటే వాళ్ళకి. ఈ మాత్రం వేస్తాను, ఒక గుప్పుడు వేసాను చింతాకు. శుభ్రంగా చింతాకు కోసుకొచ్చి ఈనెలన్నీ తీసి కడిగి ఆరబోసి అంత ఫ్రెష్గా తీసుకొచ్చిందండి సువర్ణ చిరువేళ్ళ నుంచి. చింతాకు పొడి వేడివేడి అన్నము నెయ్యి వేసుకుంటే ఉంటుందండి, ఏ బిర్యానీ కూడా మనకు సాటి రాదనమాట. అంత బాగుంటాయి పాతకాలం నాటి రుచులు. చింతాకు మనం వేయించుకోవాలి చక్కగా. ఇంకొంచెం వేస్తాను, ఎందుకంటే మిక్సీ పడితే ఎంతో పొడి అవ్వదు. ఇంకొంచెం వేస్తాను, చాలు. ఈ చింతాకు పొడి నాకు రెండు సంవత్సరాలు వస్తుందన్నమాట. అంత చింతాకు పొడి పంపించారు వాళ్ళు. నేను అడిగాను ఒకసారి, చింతాకు పొడి తినాలనిపిస్తుంది పెంచలయ్యా అంటే, ఎందుకులే మేడం నేను పంపిస్తాను సువర్ణతోటి, అదెంత భాగ్యము అని చెప్పి పంపించారు వెంకటమ్మ పెంచలయ్య. ఊర్లో వాళ్ళకి చాలా అభిమానం అండి మనం అంటే. హైదరాబాద్లో ఆ ప్రేమ దొరకదు అసలు. ద అపార్ట్మెంట్స్లో ఉంటాము, తలుపులు వేసుకొని ఏదో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతే ఉంటుంది. కానీ పల్లెటూరులో ఉన్నంత ప్రేమ మాత్రం మనకు సిటీలో దొరకదండి అసలు. అందుకే కన్న ఊరు కన్న తల్లితో సమానం అంటారు. వేయించుకోవాలి చక్కగా. వేయించుకుంటే మనకు స్మెల్ అర్థమవుతుంది. అంతా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా దీంట్లో వేసి వేయించేస్తున్నా, ఎందుకంటే ఉప్పు కూడా వేగిపోతే త్వరగా మనకు పౌడర్ అయిపోతుంది అన్నమాట.
చింతాకు వేగిన స్మెల్ మనకు వచ్చేస్తుంది, నోరు కూడా నోరూరిపోతుంది. ఎంత బాగుందో ఆ స్మెల్ వస్తూ ఉంటే చింతాకు. ఇప్పుడు మనము కరివేపాకు పొడి కొట్టుకుంటామండి, దాంట్లో వేస్తాం కదా ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కూడా. చింతాకు పొడి స్పెషల్గా మనం పక్కన పెట్టుకుంటే ఈ టేస్ట్ వేరే ఉంటుంది మనకి. నేను కారపొడి కూడా చేయాలనుకుంటున్నాను, కరివేపాకు పొడి కూడా కొంచెం చల్లబడ్డాక చేస్తానండి, ఎండలు కదా, సాయంత్రంగా చేస్తాను. సత్యతో మాట్లాడుతూ ఆ పనులు చేస్తాను. ఇప్పుడైతే నాకు చింతాకు పొడి తినాలనిపిస్తుంది కాబట్టి ఇమీడియట్గా చేసుకుంటున్నాను. ఈ మాత్రం వేగిపోయిందండి ఆకు, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. స్టవ్ ఆపేసాను. కొంచెం చల్లార్చాక వెల్లుల్లిపాయలు ఒలిచిపెట్టుకున్నా, పప్పుల పొడికి, కరివేపాకు పొడికి, చింతాకు పొడికి, అందుకని ఇందాక ఒలిచాను. దీంట్లో ఈ మాత్రం వేస్తాను, సరిపోతాయి. ఇప్పుడు మిక్సీ పడతాను నేను చింతాకు పొడి. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు అలాంటివి కూడా అవసరం లేదు, చింతాకే పుల్లగా ఉంటుంది కాబట్టి దీంట్లోకి వేరే ఏం చింతపండు అవసరం లేదండి. ఈ విధంగా అయింది. వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ వేసేస్తాను. సరే, కమ్మటి చింతాకు పొడి రెడీ అయిపోయింది.